గవర్నమెంట్ ఆధీనంలో పనిచేస్తుంది. అయోధ్య ట్రస్ట్ ఇండిపెండెంట్, టీటీడీ స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ, ప్రభుత్వంతో సంబంధం లేని ధార్మిక సంస్థలు ఆ రెండు కూడా. వేరస్ వక్ఫ్ బోర్డు ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ట్రస్ట్ బోర్డుని ఎవరు నియమిస్తున్నారు? తిరుమల తిరుపతి దేవస్థానం కానివ్వండి, రాముడికి సంబంధించిన భద్రాచలం కానివ్వండి, శ్రీశైలం కానివ్వండి, ఎవరు నియమిస్తున్నారు?
ఓన్లీ ఓన్లీ సూపర్వైజరీ అథారిటీ మాత్రమే.
ప్రభుత్వమే నియమిస్తుంది కదా. ప్రభుత్వమే
ప్రభుత్వాలు వాటి రెగ్యులర్ యాక్టివిటీస్లో ప్రభుత్వాలు ఇన్వాల్వ్ కావు, ఓన్లీ సూపర్వైజర్ అథారిటీస్ మాత్రమే.
వక్ఫ్ బోర్డులో కూడా సూపరింటెండెంట్ గానే ఉంటారు తప్పనిచ్చి, దాన్ని పర్యవేక్షణ చేస్తారు తప్పనిచ్చి, ఇందులో నేరుగా ప్రభుత్వానికి సంబంధించి ఏ విధమైనటువంటి సంబంధము ఉండదు. ఒకవేళ మీరు చెప్పిన ప్రకారమే వక్ఫ్ బోర్డులో నాన్ ముస్లిమ్స్ వచ్చి చేరుతా ఉంటే వాళ్ళని ఒక అఫిడవిట్ ఇవ్వమనండి. మేము అల్లాని నమ్ముతున్నాము, మొహమ్మద్ ప్రవక్త చిట్ట చివరి ప్రవక్త, మేము కూడా నమాజ్ చేస్తాము, మేము కూడా ఈ సిస్టమ్ మొత్తం ఫాలో అవుతామని చెప్పేసి ఇవ్వమనండి.
సరే, వక్ఫ్ బోర్డు కూడా వక్ఫ్ బోర్డు కూడా హిందువుల భూములు, నాన్ ముస్లిం భూములు వక్ఫ్ భూములు అని చెప్పేసి చెప్తే మళ్ళీ తన్నాల పట్టుకొని వక్ఫ్ బోర్డు వాళ్ళు వచ్చి నాన్ ముస్లిం భూములు ఇవి వక్ఫ్ భూములు అని చెప్తే తన్నాల పట్టుకొని వచ్చి మరి నిన్ను వాళ్ళని ఎక్కడ దగ్గర తన్నాల మరి ఇది ఓకేనా?
ఒక అఫిడవిట్ ఇచ్చి, ఆ అఫిడవిట్ ఇచ్చి రమ్మనండి.
మరి వక్ఫ్ బోర్డు వచ్చి హిందువుల భూములు క్లెయిమ్ చేస్తున్నప్పుడు వక్ఫ్ ట్రిబ్యునల్లో హిందువులు ఉండకూడదా? నాన్ ముస్లిమ్స్ ఉండకూడదా?
వక్ఫ్ బోర్డు ఎప్పుడు కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన భూములను ఎప్పుడు క్లెయిమ్ చేయలేదు. వక్ఫ్ భూముల్లో ఆక్రమణదారులుగా ఉన్నప్పుడు చేస్తుంది అంతవరకే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతవరకు తీసుకుంటే కనుక 48% భూములు వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములన్నీ నాన్ ముస్లిమ్స్ చేతిలో ఉన్నాయి.
సరే, ఎవరు దానం చేసిండో చూపి నీకు ఇస్తారు. అరే ఎవడు దానం చేసిండు వక్ఫ్కి, వక్ఫ్ బోర్డుకి ఆ భూముల్ని ఎవరు దానం చేసిరో చూపియండి, ఇచ్చేస్తారు.
నాన్ ముస్లిమ్స్
మరి కలెక్టర్ ఎందుకున్నాడు పీకనికేనా?
ఇప్పుడు గుంటూరులో శారదా కాలనీ అని ఉంది, గుంటూరులో శారదా కాలనీ అని ఉంది.
రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకు పీకనికేనా? వాళ్ళు ఏం చేసుకోవాలి, పీక్కుంటా కూర్చోవాలా? అరే కలెక్టర్ ఎందుకున్నాడు ఇక్కడ? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకుంది దేశంలో? ఈ దేశంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకుంది? భూముల రికార్డులు వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, గవర్నమెంట్ దగ్గర ఉంటాయి కదా. గవర్నమెంట్ దగ్గర ఉన్న భూముల రికార్డులు మేము కన్సిడర్ చేయాలన్నా, వక్ఫ్ బోర్డు దగ్గర ఉన్న భూముల రికార్డులు మేము కన్సిడర్ చేయాలన్నా? అంటే రేపు పొద్దున నేను ఎక్కడైనా భూమి కొంటే ముందు వక్ఫ్ బోర్డు దగ్గర పోయి అయ్యా అయ్యా నేను ఈ భూమి కొంటున్నా చూడు, ఇది మీ దగ్గర ఉందేమో లేదో అని చూసి చెప్పి ఆయన తీసుకున్న తర్వాత, అంటే వక్ఫ్ బోర్డు కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత నేను భూమి కొనుక్కోవాలన్నా? అంటే కలెక్టర్ కూడా వచ్చి వక్ఫ్ బోర్డు దగ్గరకు వచ్చి ఈ వక్ఫ్ భూమి కాదు చెక్ చేసుకోవడం అని చెప్పేసి ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టి అప్పుడు వక్ఫ్ కాదు మీరు తీసుకోవచ్చు అంటే అప్పుడు కలెక్టర్ పని చేయాలన్నా? అప్పటిదాకా పీకాలనా? ఏం మాట్లాడతావా నాకు అర్థం కాదు, కొంచెమన్నా బుద్ధి ఉండాలి నీకు. మళ్ళీ లాయర్ అంటావు, ఏం లా చదివినావు, నీ బొంద లా చదివినావు. కలెక్టర్ దేనికి ఉన్నాడయ్యా? రెవెన్యూ డిపార్ట్మెంట్ దేనికి ఉన్నదయ్యా? వాళ్ళకి తెలియదా ఏ భూమి ఎవరిదని చెప్పి తెలియదా? ఇది గవర్నమెంట్ దా ప్రైవేట్ దా, ఎక్కడి నుంచి వచ్చింది భూమి అని రికార్డ్స్ లేవా? కలెక్టర్ సిస్టమ్ ఎక్కడి నుంచి ఉన్నది? బ్రిటిష్ పాలకుల నుంచి ఉన్నది కదా. వాళ్ళ దగ్గర రికార్డ్స్ లేవా? ప్రతి గ్రామానికి సంబంధించిన యొక్క పొలిమేర వరకు ఎంత భూమి ఉంది, ఏ సర్వే నంబరు, ప్రతి ఒక్కటి ఉంది కదా.
అన్ని భూముల రికార్డులు ఉన్నాయి కదా. మళ్ళీ ఇది కొత్త ఏడికలు వచ్చింది అంటే ఇది ఒక ప్యారలల్ సంస్థ నడిపిస్తున్నారా మీరు? సమాంతర వ్యవస్థ నడిపిస్తున్నారా మీరు? వక్ఫ్ బోర్డు బొక్కల బోర్డు అని చెప్పేసి మళ్ళీ నాకు గలీజ్ మాటలు తెప్పిస్తాను బూతులు. అరే నువ్వు నీకు కొంచెం కొంచెం లాజిక్గా మాట్లాడు. ఏం లాజిక్గా మాట్లాడుతున్నావు? చదువుకున్నాడు అంటున్నావు, అడ్వకేట్ అంటున్నావు, మళ్ళీ కలెక్టర్ ఉన్నది ఎందుకు? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకున్నాడు? వీళ్ళందరూ ఏం చేస్తారు? గవర్నమెంట్ కోసం పనిచేస్తారు. గవర్నమెంట్ రికార్డ్స్ ఉన్నది ఎందుకు? మరి వక్ఫ్ బోర్డు ఎందుకు? నువ్వు వేరే వాళ్ళ భూమి క్లెయిమ్ చేస్తున్నప్పుడు ప్రూఫ్ చూపించు, కలెక్టర్ చూపించు, తీసుకో. నిన్ను అడగడం వద్దంటే అప్పుడు అడుగు, అరే ఇది వక్ఫ్ భూమి అని చెప్పేసి నువ్వు ప్రూఫ్ చూపించు. ఎవడిచ్చిండు నీకు? ఔరంగజేబ్ ఇచ్చిండా, బాబర్ ఇచ్చిండా, అంతకుముందు ఖిల్జీ ఇచ్చిండా, అలా అయ్యా వాళ్ళ తాత ఎవడానికి ఇచ్చి నీకు ఇచ్చిండా భూమి? తీసుకొచ్చి నువ్వు రికార్డు చూపించు, తీసుకో. ఉన్నాయి కదా చరిత్ర పుస్తకాల్లో రాసిరు కదా, నిండా రాసి నింపి వాడేసిరు కదా అక్బర్ గురించి, బాబర్ గురించి, మొఘళ్ళ గురించి, సుల్తాన్ల గురించి, ఖిల్జీల గురించి నిండా రాసి పెట్టిరు కదా. మళ్ళీ అవన్నీ ఎడికెళ్ళి తీసుకొచ్చిన అవన్నీ పేపర్లు లేకుండానే ప్రూఫ్లు లేకుండానే చరిత్ర రాసిరా పుస్తకాలల్లో? భూముల గురించి అడిగితే లేవంటారా? భూముల రికార్డులు అడిగితే లేవంటారా? తమాషాలు లేంటున్నారు కదా, పిచ్చోళ్ళు లెక్క కనిపిస్తారు అంతా. భారతదేశంలోకి వచ్చి ఎడికలు వచ్చారు మీరు అంతా. మిమ్మల్ని అంతా కుసబెట్టి ఒకరోజు మొత్తం అంతా బడితలు తీసుకుని బాగా వాయిస్తే చక్కగా అవుతారు, అన్ని గుర్తుకొస్తాయి. ఏడికలు వచ్చిర్రు, ఏడు ఏంది అనేది మొత్తం గుర్తుకొస్తుంది. ఏం మాట్లాడతారు నాకు అర్థం కాదు. కొంచెమన్నా బుద్ధి ఉండాలా, కొంచెం లాజికల్గా మాట్లాడాలా.
బషీర్ గారు, బషీర్ గారు, బషీర్ గారు, నేను అడిగిన ప్రశ్నకి నాన్ ముస్లిమ్స్ మీ బోర్డులో ఉంటే వచ్చిన సమస్య ఏంది?
సార్ వాసుదేవన్ గారు, అతన్ని మీరు కంట్రోల్ చేస్తే నేను ఉంటా. అతన్ని.